ఓం సర్వేశ్వరాయ నమః. శ్రీ క్రోధినామ సంవత్సర 2024 జాతక ఫలితాలు. వృషభ రాశి ఈ సంవత్సరం ఎలా ఉంది? వృషభ రాశి వాళ్లకు కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు. ఆదాయము 2, వ్యయము 8. అంటే ఆదాయము 2, మీకు వచ్చే లాభము 8, 2 ఖర్చు అయితే 8 మీకు మళ్ళీ రిటర్న్ వస్తుంది. రాజ్యపూజ్యము 7, అవమానం 3. రాజ్యపు అంటే మీకు మర్యాద 7 అయితే అవమానం 3, అంటే చాలా తక్కువ ఉంది అవమానం. మీదే రాజ్యం అన్నమాట. ఆదాయం కూడా చాలా బాగుంది మీకు. ఆదాయం 2 అయితే మీరు కొంచెం పెట్టుబడి అయితే దానికి డబల్ అంటే మూడింతల పెట్టుబడి మీకు తిరిగి వస్తుంది. వృషభ రాశి వాళ్ళకు చాలా చాలా బాగుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సర గ్రహ దోషకాలు రవి 14 4వ నెల 2024 నుంచి 14/6/2024 వరకు ద్వాదశ జన్మము, 17/8 17/8 అంటే 8వ నెల 2024 నుండి 16/9/2024 వరకు అర్ధాష్టము, 16 12వ నెల 2024 నుండి 14 1వ నెల 2025 వరకు అష్టమం కుజుడు. 2వ తారీఖు 6వ నెల 2024 నుండి 26/8 8వ నెల 2024 వరకు ద్వాదశం జన్మము గురుడు. ఈ సంవత్సరం అంతా జన్మము శని. ఈ సంవత్సరము శుభుడే. రాహు కేతువులు ఈ సంవత్సరము శుభాలే. ఈ రాశివారు స్త్రీ పురుషులకు అష్టమ లాభదాధిపతి ధనము సంపత్తు కుటుంబమునకు కుటుంబకారుడైన గురుడు జన్మంలో కలిసినందున సప్తమంలో శని రాజ్యస్థానములో నుండును. రాజ్యస్థానములో ఉండుటకు ఈ గ్రహ సముదాయ బలాన్నిచ్చే జీవితములో ఎంచదగిన కాలంగా ఉండును. అయినా శుభ శుభ ఫలితాలనే ఇచ్చును. సంసార జీవితంలో ఆనందము, ఉత్సాహము, ప్రోత్సాహము, మనో నిశ్చయ కార్యాలు నెరవేరుట జరుగును. స్థిర ఆస్తుని వృద్ధి చేయుట, గృహ జీవితమునందు పదవులు బహుమానాలు పొందుట, అధికారము అనుగ్రహము, స్త్రీమూల మూల కలంబం, అశస్త్రి లాభములు, విలువైన వస్తువులు కొనుట, కొన్ని విషయాలలో అపనిందలు, అనుమానాలు కొన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొన్ని నిందలు మీ పైన ఆరోపణ జరుగుతుంది, దాంట్లో కొంచెం మీరు వెనుక ఉండండి. ఆకస్మిక నిర్ణయాల వల్ల బుద్ధి చంచలనము, తేజోనాశనము, ఇతరుల వల్ల మోసపోవుట. అంటే మీరు నమ్మిన వాళ్ళే మీకు మోసం చేయనీకే చూస్తారు. కొంచెము మీరు మీ బుద్ధి అంటే మీ ఆలోచన చంచలనము, కొంచెము డిఫరెంట్గా మైండ్ అంతా గజిబిజి ఉండడము, ఏది కరెక్ట్గా ఆలోచన లేకుండడము జరుగుతూ ఉంటుంది. వాటిలల్లో జరిగేటప్పుడు మీరు అస్సలు భయపడకుండా కొంచెం ప్రశాంతంగా కూర్చొని ఏది నిజం ఏది అబద్ధం అనేది ఆలోచించండి. ఎందుకంటే మిమ్మల్ని మీ చుట్టే మోసం జరిగే రాబోతుంది. మోసముని మీరు గ్రహించుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. ఆందోళన, ధన నష్టము, బంధుమిత్రులు అంటే బంధుమిత్రుల వల్ల దుఃఖము, మాతృవంశము, మాతృ తరఫు నుంచి సూతకము అంటే కొంచెం చెడు వార్త, వాహన ప్రమాదాలు తప్పుట, విశేష ప్రయాణాలు వారికి అనుకూలత, తర్వాత వీసా లభించును, నూతన వ్యాధులు, కొత్త వ్యాధులు వస్తాయంట, కొంచెం భయాందోళన కలిగించుట, స్వల్ప అనారోగ్యము, ఆపరేషన్ చేయాలా అని అంటారు జరుగుట, వృధాగా కాలక్షేపము చేయుట, మనోదుఖములు, సోదరులతో విరోధాలు, నేత్ర ఉదాహరణ నేత్ర సంబంధించిన వ్యాధులు వస్తాయంట, కళ్ళకు సంబంధించినవి, మిత్రులతో కలహాలు, రోదనలు, కుటుంబంలో వివాహ కార్యక్రమం, శుభకార్య, మీ ఇంట్లో శుభాలు, వివాహం సంబంధించిన వాళ్ళు వివాహం అవుతుంది, జరుగును, తప్పకుండా జరుగుతుంది. మిత్రులతో విరోధము కలుగును, కుటుంబంలో వివాహాలు తప్పకుండా జరుగుతాయి ఈ సంవత్సరంలో. జర మిత్రులు అంటే మీ ఫ్రెండ్స్తో జర జాగ్రత్తగా నోరు జారకుండా చూసుకోండి, గొడవలు వచ్చే ప్రమాదం ఉన్నది. సంవత్సరము ఉద్యోగములకు యోగకర గ్రహం వల్ల విదేశాలలో ఉద్యోగము చేసేవారికి మంచి యోగము, విదేశాలకు వెళ్ళుటకు ప్రయత్నములు చేయువారికి మంచి ఫలితాలు పొందుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అకస్మాత్తుగా బదిలీలు తప్పవు. అధికారాలకు వల్ల ఇబ్బందులు, కుటుంబమునకు దూరంగా ఉండవలసి వస్తుంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరము కొత్త అంశాలు కొత్త ఆశాజనకంగా అనిపించును.
అంటే ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం వస్తుంది. పర్మనెంట్ వారికి పర్మనెంట్ అగును. ప్రైవేటు స్థలాలలో పనిచేసేవారు వేరొక కంపెనీలు మారుతారు. అన్ని రకాల ఉద్యోగులకు గృహ మార్పులు రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది. ప్రజల్లోనూ అధిష్టానము వారితోనూ గౌరవము పొందుదురు. కనీసము పదవులు లభించును. కనీసం కొన్ని పదవులు లభించును. ఉన్నత పదవులు వారితో గౌరవం పొందుదురు. కొన్ని పదవులు లభించును. ప్రజలతో గుర్తింపు. పదవుల కోసము ధనం మంచినీళ్ళలాగా ఖర్చు అయిపోతాయి అంట. ఎన్నికలలో విజయం సాధిస్తారు. మీ తోటి తిరిగే వాళ్ళే మీకు అన్యాయం చేస్తారు. జాగ్రత్తగా ఉండాలి. మీ తోటి ఎవరైతే తిరుగుతారో వాళ్ళు కొంచెము మిమ్మల్ని మోసం చేస్తారు. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అంటే మీ దగ్గర తిని వేరేళ్ళ దగ్గర పాట పాడతారనమాట. కాబట్టి వాళ్ళని కొంచెము మీకు అనుమానం ఎవరిపైన ఉందో వాళ్ళ మీద కొంచెం కన్నేసి జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరము కళాకారులకు కొత్త స్వల్ప లేదు. ఈ సంవత్సరము కళాకారులకు కొంచెం పర్వాలేదు. శుభము, శుభమిత్రులు ఫలితాలు, ప్రభుత్వం సంబంధ అవార్డులు, రివార్డులు పొందుటకు కష్టమే. చివరి క్షణాలలో చేజారిపోతుంది. మీరు కష్టపడి ఏదైతే సాధిస్తారో చివరి దాకా పోయి మీ చేతులకేం జారిపోతుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సినిమా, టీవీ, నాటక రంగాల్లో ఉన్న గాయని గాయకులకు, సంగీత కళాకారులకు నూతన అవకాశాలు అంతంత మాత్రమే. ఈ సంవత్సరము అన్ని రకాల వ్యాపారులకు బాగుంటుంది. ఈ సంవత్సరము అన్ని రకాల వ్యాపారాలకు బాగుంటుంది. హోమ్ లోన్స్, రియల్ ఎస్టేట్ రంగాలలో ఉన్నవారికి అనుకూలించే నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. జాయింట్ వ్యాపారులకు నష్టము తప్పదు. జాయింట్ వ్యాపారం చేయకండి, నష్టం పోతారు. సరుకులు నిల్వ చేసేవారు పట్టిందల్లా బంగారమే అనుకున్నట్టు ఉంటును. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అంతంత మాత్రమే. అంటే రియల్ ఎస్టేట్ ఈ సంవత్సరం కొంచెము రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ చిన్న చిన్న వ్యాపారులు కొంచెం జాగ్రత్తగా చూసి మీరు సరుకులు తేవాలనైనా ఎంత పోతుందో అంతవరకే తెచ్చుకోండి. ఎక్కువ తెచ్చుకుంటే నష్టపోతారు. విద్యార్థులకు సామాన్య ఫలితాలు.
మిశ్రమంగా తగ్గు ఫలితాలు ఉండును. అంటే మామూలుగా ఉంటుంది. విద్యార్థులు అంత ఇంట్రెస్ట్గా ఉండరు. వాళ్ళు ఆశించిన మార్కులు పొందెదరు. అంటే గట్టిగా కొంచెం శ్రద్ధగా చదివితే వాళ్ళు ఫలితాలు వాళ్ళు అనుకున్నది మార్కులు పొందెదరు. బద్ధకం చదువు పైన శ్రద్ధ తగ్గిపోతుంది. ఇతర అంటే వేరే వాటి మీద దృష్టి పెడతారు. ఆశించిన మార్కులు పొందలేరు. బద్ధకంతో కొంచెం చదవకుండా శ్రద్ధ పెట్టరు. కొంచెం ఇంట్రెస్ట్గా చదువుకోండి. జర పెద్దలు ఉంటే చెప్పండి. విద్యార్థులు చెడు సావాసాలకు పోతారు. కొంచెం చూసి జాగ్రత్తగా ఉండండి. చెడు వ్యసనాలకు, చెడు అలవాట్లకు వశమవుతారు. దీంట్లో మాత్రం పెద్దలు జర పట్టించుకోండి, అంత బాగాలేదు. వీళ్ళు అన్ని వ్యసనాలు అంటే చెడు వాళ్ళ అంటే చెడు వాళ్ళ ఫ్రెండ్స్ పడతారంట. నష్టాలు. విదేశ ప్రయాణాలు కలిసి వచ్చును. విదేశ ప్రయాణాలు అయితే కలిసి వస్తాయి. ఇంజనీరింగ్ వ్రాయు వారికి కలిసి కష్టపడిన సీటు పొందలేకపోతారు. కొంచెం జాగ్రత్త ఆలోచించి ఇంజనీర్ సీటుకు ఏ విధంగా అని చూసుకోండి. క్రీడారంగ వాళ్ళకు కొంత మేలు, కొంచెం మంచి మేలు కలుగుతుంది క్రీడారంగ వాళ్ళకు కొంచెము. ఈ సంవత్సరం శని రెండో పంట నుండి దిగుబడి వచ్చెను. అంటే పంట చేసే వాళ్ళకు శని వల్ల రెండో పంట చేతికొచ్చాను. అయినా ఆశించినంత ఆదాయం రాదు. ప్రకృతి వైపరీత్యం వల్ల పంట చేతికి అందలేకపోతుంది. అంటే వర్షం రావచ్చు, గాలి రావచ్చు, ఏదో విధంగా పంటలు చేతికి రావంట. కొంచెం చూసి జాగ్రత్తగా పెట్టుకోండి. ఏవి మంచిగా ఉంటాయో అవి పంటలు వేసే చేయండి. అది అందినట్టే అందలేకపోతాయంట. రుణాలు చేస్తారంట. కౌలదారులు మరియు కష్టతరం కౌలదారుల కష్టము జర జాగ్రత్తగా చూసుకోండి. ప్రభుత్వ సహాయాలు అందవంట. ప్రభుత్వ సహాయాలు అందుతాయి. చేపలు, రొయ్యలు చెరువు వాళ్ళకు ఈ సంవత్సరం మిశ్రమంగానే ఉంది. చేపలు రొయ్యలు వాళ్ళకు కూడా కొంచెము ఈ వ్యాపారము ఈ వాళ్ళకు కూడా కొంచెం నష్టమే. ఈ వృషభ రాశి వాళ్ళకు కొంచెం కష్టంగా ఉంది. జర జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరము చూసి అచ్చి చూసి మీకు దీంట్లోకించి బయటపడాలంటే కొన్ని మార్గాలు ఉంటాయి. స్త్రీ పురుషులు మాత్రం అనుకువగా ఉంటారు. భార్యాభర్తలు మంచి కలిసి ఉంటారు. భార్యాభర్తల మధ్య స్వల్ప అంటే కొంచెం కొంచెం చిన్న గొడవలు వస్తే మీరు భేదాలు వస్తాయి. జర చూసి ఒకళ్ళు అరిస్తే ఇంకొకళ్ళు గమ్మునుండి అర్థం చేసుకోండి. మీ మీకు కూడా గొడవలు వస్తుంటాయి, చేతికి వచ్చినట్టే వచ్చి చేజారిపోతుంటాయి. జర పిల్లల వల్ల అంటే సంతానం వల్ల కొంచెం గొడవలు అవుతాయి, పిల్లల వల్ల కూడా గొడవలు వస్తాయి. జర చూసి అతి అంటే కొంచెం అర్థం చేసుకొని గొడవలు ఎందుకు వస్తాయని. గర్భకు సంబంధించిన వ్యాధులు వస్తాయి. కోర్టు వ్యవహారాలలో కుటుంబంకు దూరంగా ఉండడం వలసి వస్తుంది. కోర్టు విషయాలలో ఏందో దూరంగా ఉంటారంట, ఉండవలసి వస్తాయంట. వివాహం కాని స్త్రీలకు వివాహం జరుగును. గర్భిణీ స్త్రీలకు స్వల్ప పురుషుడు వచ్చును. అంటే గర్భిణీ స్త్రీలకు కుమారుడు జన్మిస్తాడు. స్త్రీ సంతానము కలుగును. అంటే ఎవరైనా ఆ మొగ ఆడ అనుకున్న వాళ్ళకు మంచి సంతానం పుత్రుడు కానీ జన్మిస్తాడు. పుత్రుడైనా పుత్రికైనా ఒకటే కదా, జన్మిస్తారు మంచిగా. మొత్తానికి ఈ రాశివారు శుభ ఫలితాలే ఉంటాయి. మిశ్రమంగా అటు ఇటు ఉంటాయి, అయినా అవుతాయి, ఏం బాధపడిన అవసరం లేదు. కొంత అనుకూలత, కొంత మరి కొంత కొంచెం నిరుత్సాహం, అంటే కాలేదు కదా అని ఒక బాధ ఉంటుంది. అయినా బాధపడకండి, అవుతుంది. మనం ఏది అనుకుంటే అది చేసేది దేవుడు మనకు కల్పిస్తాడు. కాబట్టి మీరు ఏ దానికి కూడా కాలేదని బాధపడొద్దు. అయ్యో ఇది కాలేదు ఏంది అనేసి దాన్నే తలుచుకుంటూ కూర్చోవద్దు. దీనికి విరుగుడు అంటే కొన్ని కొన్ని వాటికి పాటిస్తే మీకు మంచి పనులు అవుతాయి. అది మీరు మంగళవారము గురువారము పాటించాలి. గురువారం మంగళవారం కొంచెం నిష్టతోనే ఉండాలి. మటన్ గిటన్ తినకుండా ఇంట్లో మంచి దీపం పెట్టుకొని కొంచెం శుద్ధిగా చేసుకోండి. ఆ రోజు మంగళవారం గురువారం రోజున చేసుకుంటే మంచిది. శివాలయ దర్శనం చేసుకోండి. శ్రీశైల దర్శనము గ్రామంలో శివాలయంలో ఎక్కడున్నా అభిషేకము చేయండి. గురుగ్రహము నరఘోష యంత్రము ధరించవలను. గురుగ్రహ నరదోష యంత్రము ధరించండి. ఇది దీనివల్ల కూడా కొంత మీకు మేలవుతుంది. శ్రీశైల క్షేత్రము లేదంటే మీకు వీలైనప్పుడల్లా మీరు ఓం నమ శివాయ అని జపం చదువుకోండి, తప్పకుండా మంచిగా అవుతుంది. మీరు ఏ దానికైనా కొంచెం ముందే చూసుకోవడం మంచిది. మీకు మాత్రము సరైన మీ గ్రహం, మీరు పుట్టిన తేదీ, మీరు ఎక్కడ జన్మించారు నిమిషంతో సహా ఇస్తే కరెక్ట్ జాతకం మీకు వస్తుంది. పూజా సంకల్ప దర్శనంని మీరు సంప్రదించండి. మీకు మీరు పుట్టినప్పటి నుంచి ప్రతి ఒక్క సంవత్సరం ఎప్పుడు ఏముంటారు ఏందనేది క్లియర్గా మీకు ఒక ఫైల్గా మీ జాతకాన్ని రాసిస్తాం మేము. మీరు అలా మీకు మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీకు జాతకం పూర్తిగా దాంట్లో ఎప్పుడు మంచిగా ఉంటుంది, ఎప్పుడు చెడు ఉంటుంది, దానికి ఏం పూజలు చేసుకోవాలి, ఏం పరిహారాలు అవన్నీ మీకు క్లుప్తంగా ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ ఫోన్ నంబర్ పెట్టేసి మీ జాతకము, అడ్రస్ అవన్నీ పెడితే మీకు సంప్రదించి మేము చెప్తాము. ఇది ఇట్లా చేసుకోండి. కాకపోతే ఓం నమః శివాయ అనుకోండి, అంతా మంచి జరుగుతుంది. కాని పనులు కూడా కావాలని సంకల్పం చేసుకోండి, తప్పకుండా అవుతుంది. హరహర మహాదేవ శంభో శంకర.